చిత్తూరు జిల్లా కుప్పం మండలంపై పాణ్యం గ్రామంలో నిలబడి ఉన్న శ్రీ ప్రసన్న తొట్లమాంబ అగ్నిగుండ ప్రవేశం ఆలయ ధర్మకర్తలు కృష్ణప్ప, కన్నప్ప, వేమన్న గౌడ్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ ప్రసన్న తోట్లమాంబ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం పన్నెండు గ్రామాలు కలిసి జరుపుకోవడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భాగంగా ఆఖరి రోజు అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం, పురుషపల్లికి భాను వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం అమ్మవారిని అవనిగడ్డ ప్రవేశాలు దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో రావడం జరుగుతుందని, అని వారి ఇటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు స్వామినాథ్, మిరరత్నం గౌడ్ తెలిపారు.
నిద్రాభంగము కాక మన ద్వారపాలకులైన జయా విజయులకు ఆజ్ఞాపించవచ్చు.
అలాగనే అలాగనే వెళ్ళేదాం స్వామి.
తథా వెళ్ళము. హలో హలో అవురా, ఏకాంత మందిరము చేరబోచున్నారు. ద్వారపాలకులైన జయా విజయులకు ఆజ్ఞాపించి లక్ష్మీ అంతఃపురము చేర.
ఫైవ్ ఇయర్ ఇప్పుడు నా నేను పుట్టుక ముందు ఇంకా పెద్దోళ్ళు మా నాయన టి వెంకటస్వామి, బూతి తెప్ప అందరూ పుట్టు ముందు ఇంకా కూడా చేస్తూ ఉంటారు. అదే మాదిరి ఒకే యూనిట్గా ఒకే క్యాస్ట్ ఉంది పైపాలెము. పన్నెండు గ్రామస్తులు కూడా అందరూ వచ్చి వాళ్ళకు దానికి తగినట్లుగా వాళ్ళు ఇస్తాము. వాళ్ళ వాళ్ళు ఉత్సవాలు వాళ్ళు చేస్తారు. ప్రతిరోజు ఉత్సవము, అన్నదానము, ఈ రోజు నాటకము, ప్రతి నాటకము నాటకము రాత్రి బ్రహ్మాండమైన నాటకము. ఈ రోజు గ్రూప్ డ్యాన్సు, ఆ బాణ వేడుకలు అతి వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరము. అంటే లాస్ట్ ఇయర్ వచ్చి ఐదో నెల ఆరో నెలలు పెట్టేవాళ్ళు. ఇప్పుడంతా గ్రామస్తులంతా ఒప్పుకొని ముందరగా రెండు నెలలు ముందర పెడతాము, వర్షాకాలం వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం ముందరగా రెండు నెలలు ముందర చేసి అన్ని జయిద్యము. అందరూ బాగా ఊరోళ్ళు కానీ పబ్లిక్ కానీ అందరూ సాటిస్ఫాక్షన్ అయిపోయినారు. ఏమి ఈసారి మాత్రం రెండు నెలలు ముందర పెట్టేసినారు కాబట్టి మీరు అందరూ బాగుంటారు కాబట్టి ఈ చంద్రబాబు గారు మా మేడం గారు దత్తత తీసుకున్నది కాబట్టి అందరూ మా కోఆపరేషన్ గా ఉండారు కాబట్టి మా క్యాస్ట్, మా మొదలేరు క్యాస్ట్, మా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా అందరూ పన్నెండు గ్రామస్తులు కూడా సాటిస్ఫై చేసి ఒప్పుకొని ఇప్పుడు రెండు మూడు నెలలు ముందుగా సాటిస్ఫాక్షన్ చేసి ఈ జాతర జరిపినాం.
రాబోయే రోజుల్లో ఎద్దుల పరిశోధన చేసే అవకాశం ఉంది.